మాదైతే పల్లెటూరు, మా దగ్గర పిల్లగాళ్ళు అయితే ఇట్లే ఉంటారు. ఇక మా బజార్నైతే ఈ పిల్లగాళ్ళ లోల్లి చూడాలి, మామూలుగా ఉండదు. పిల్లలందరూ సం ఆదివారం వచ్చిందంటే ఇంకా సందడే సందడి. ఇంకా ఇక్కడ చూడండి, ఈ కోడి పిల్లలు కూడా మా పిల్లలకు తగ్గట్టే చక్కగా సందడి అయితే చేస్తూ ఉన్నాయి. కోడి పిల్లల్ని కూడా వీడియో ఎందుకు చేశామంటే, పల్లెటూరులో పచ్చదనము అలాగనే రైతుల ఇళ్ళు ఎలా ఉంటాయో కోళ్ళు కూడా అంత బాగా ఉంటాయి. ఇక్కడ ప్రతి ఇంట్లో కూడా రెండు మూడు కోడి పిల్లలు ఉండాల్సిందే. ఇంటికి పిల్లలు ఎలా అందమో అలానే కోడి పిల్లలు కూడా అందం అనమాట. ఇలా పిల్లలందరినీ కూడా వీడియో ఆగండి ఆగండి రోయ్, పిల్లలు పిడుగుల్లాంటి వాళ్ళు, పిల్లలు బాగా అల్లరి చేస్తారు. ఇంకా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు వీళ్ళ అల్లరి చూడాలి, ఒక రేంజ్లో ఉంటుందన్నమాట. వీళ్ళందరినీ ఒక దగ్గరికి తీర్చటము, అలానే వీళ్ళు చేసే అల్లరి మహా గమ్మత్తుగా ఉంటుంది. ఆ అల్లరంతా కూడా మేము ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఇంకా ఈ పిల్లలు ఇప్పుడు పూలు కోయటానికి వచ్చారట. ఆ పూలు కూడా దేనికి అని అడుగుతుంటే బతుకమ్మ పండక్కి పూలు కోయటానికని వీళ్ళు నా కంట పడ్డారనమాట. ఇంకా మన కంట పడితే మనం వదలం కదా. చక్కగా వీళ్ళందరినీ కూడా వీడియో అయితే తీశాను. మా బజార్ మొత్తం కూడా పిల్లలు భలే ఉంటారు. అంతా కూడా చిన్న చిన్న ఏజ్ పిల్లలు అనమాట. వీళ్ళదొక బ్యాచ్. ఈ బ్యాచ్ అంతా సైకిళ్ళు కూడా నడుపుతూ ఇక్కడ హంగామా హంగామా చేస్తూ ఉంటారు. నాకు రే నాకు సండే వచ్చిందంటే ఈ పిల్లలంతా కూడా బాగా గ్యాదరింగ్ అయి నా దగ్గరికి వస్తూ ఉంటారు. మా పిల్లలందరూ భలే ఉన్నారు కదండి. పల్లెటూళ్ళలో పిల్లలు భలే ముచ్చటేస్తారు, ముద్దొస్తారు కదా. ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు కూడా ఎంకరేజ్ చేయండి. ఇలాంటి పిల్లల్ని యాక్టివ్నెస్గా ఉంచడానికి మీ ఎంకరేజ్ మాకు బాగా యూజ్ అవుతుంది. పిల్లలందరూ కూడా ఆటపాటలో బాగా ఉంటారు, చదువులో అయితే ఇంకా బాగా ఉంటారు. సండే వచ్చిందంటే వీళ్ళంతా కూడా ఒక గ్యాంగ్ అనమాట. గ్యాంగ్కి లీడర్ కూడా ఉంటుంది. ఆ లీడర్ అయితే ఇంకా మరీ అల్లరి చేస్తుంది. ఈ ఫన్నీ అల్లరి మీకోసం.